నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
శిక్షించాలి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుర్మార్గులు వెంటనే శిక్షించాలి. శిక్షించాలి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుర్మార్గులు వెంటనే శిక్షించాలి.
సోదరులారా, పన్నెండవ తేదీ రాత్రి అర్ధరాత్రి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని విధ్వంసం చేసి తల నరికినటువంటి విషయం ప్రజానీకానికి అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయంగా ఇరవై రెండు సంఘాలకు సంబంధించినటువంటి అన్ని సంఘాలు కలిసి దళిత బహుజన ఆత్మ గౌరవ పోరాట వేదికగా ఏర్పాటు చేసి ఉద్యమ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ, ఒకటి అంబేద్కర్ విగ్రహ తల నరికినటువంటి వాళ్ళని వెంటనే అరెస్టు చేయాలనే ఒక అంశంగా, రెండవ డిమాండ్గా ప్రభుత్వమే విగ్రహాన్ని ఈ ప్రాంతంలో నిర్మించాలని రెండవ డిమాండ్గా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో నిన్న ఆర్డీఓ గారు, ఈరోజు డిఎస్పి గారు ఇద్దరు ప్రభుత్వం తరఫున ప్రభుత్వ ప్రతినిధులుగా మా కమిటీ ముందు వచ్చి ఈ రెండు సమస్యల్ని పరిష్కారం మేము చేస్తాము, ఎన్నికల నిబంధనలు కారణంగా కొన్ని చేయలేకపోతున్నాం కాబట్టి ఇవి అని వాళ్ళు హామీలు ఇవ్వడం జరిగింది. వారి హామీని మేము గౌరవిస్తూ మేము నిన్న పిలుపు ఇచ్చిన చలో వెంకటగిరి కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విషయాన్ని ఎన్నికల కోడ్ వరకు ఇది తాత్కాలికంగా మేము వాయిదా వేసుకుంటున్నాం అని మీకు అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇంకొక అంశంలో కూడా భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఎన్నికల కోడు, ఎన్నికల నియమావళి అమలులో ఉండగా దాన్ని అతిక్రమించడం కూడా క్రమశిక్షణ కలిగినటువంటి అంబేద్కర్ వాదులుగా మేమే దాన్ని ఉల్లంఘించకూడదని ఈ కార్యక్రమాల్లో మేము శాంతియుత ధర్నాల్లో కూడా కానీ సంఘ విద్రోహ శక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా పరిశీలించి మా దళిత బహుజన ఆత్మగౌరవ పోరాట వేదిక ఏకగ్రీవంగా తాత్కాలికంగా చలో వెంకటగిరి కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. జై భీమ్.
మా దళితుల దేవుడైన అంబేద్కర్ తల తీసేసిన వాళ్ళని మేము ఇంకా ఎందుకు ఓర్పుగా ఉన్నామంటే బాబా అంబేద్కర్ ఏదైనా సన సహనంగా సాధించాలా అని మాకు పిలుపు తీయటం జరిగింది. ఆ క్రమంలో మేము శాంతిభద్రంగా ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్లో ప్రభుత్వాన్ని కూడా ఇబ్బంది పెట్టకూడదు, మనకు ఎల ప్రభుత్వం న్యాయం చేస్తుంది. ఆయన ఏమి ఆశామాషమైనవాడు కాదు, ప్రపంచంలో అన్ని కులాలకి గుర్తున్న వ్యక్తి. ఆయన వర్ధించిస్తే మా దళితుల కన్నా ముందు వాళ్ళు ఆయనకి మాలేసి దండం పెట్టుకుంటారు. ఈ పొద్దు ఆయన తల తీసేస్తే ఎందుకైతే గమ్ముండరు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక సా ఒక సాధారణమైన వ్యక్తి, ఒక ఒక నియోజకవర్గం చెందిన వ్యక్తిని కారు మీద ధ్వంసం చేస్తే సుప్రీంకోర్టుకి పోయి ఆ పోలీసు వాళ్ళు సస్పెండ్ చేసేదాకా ఒప్పుకోలేదు. కానీ మా తల తీసే మా నాయకుడు తల తీసేసిన ఒక దేశం ప్రపంచవ్యాప్తంగా గుర్తున్న అంబేద్కర్ తల తీసేస్తే ఎందుకైతే ప్రభుత్వం పట్టించుకోలేదు, ఎందుకైతే అధికారులు గమ్మున్నారు? దీని మీద మీరు దీని ఈ పనిచేసిన వాళ్ళని ఖచ్చితంగా భిన్న తొందరలోనే అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టకపోతే ఈ ఎలక్షన్ కూడా దాకా మేము చట్టాన్ని గౌరవిస్తాం. తర్వాత మా దళితుల ఉద్యమం ఏందో తర్వాత చూపిస్తాం. వెంకటగిరిలో ఉండే దళితులే కాదు, రాష్ట్రం మొత్తం మీద దళితుల పౌరేందో చూపిస్తామని చెప్పి తెలియపరుస్తూ జై హింద్.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.